సర్పంచులు తన బాధ్యతగా దాన్ని అమలుపరిచి ఒక గ్రామాలకు అభివృద్ధి పదంలో తీసుకొచ్చారు. ఇప్పుడు మన యాదగిరి గౌడ్ గారు చెప్పినట్టుగా గ్రామాలలో అనేక సమస్యలు, అంటే చనిపోయిన కానీ చిన్న పిల్లవాడు పుట్టినప్పటి నుంచి వెళ్ళి చనిపోయే వరకు ఏదైతే కార్యక్రమాలు జరుగుతాయో ఆ కార్యక్రమాలకు ప్రతి విషయంలోనూ గ్రామ సర్పంచులు ఆ అభివృద్ధికి సంబంధించిన ప్రతి దాంట్లో తనకు సంబంధించిన బాధ్యతగా అక్కడ నిర్వహించారు. ఆ నేపథ్యంలోనే అది సీసీ రోడ్లే కానివ్వండి, ఎలక్ట్రిక్ పోల్సే కానివ్వండి, లేకపోతే చెత్తకు సంబంధించిన డంపింగ్ యార్డ్స్ కానివ్వండి, సమాజ శ్మశాన వాటికలకు కానివ్వండి, ప్రతి విషయంలోనూ వాళ్ళు చేశారు. కానీ ఈరోజు పది పర్సెంట్లు ట్వంటీ పర్సెంట్లు వాళ్ళు కమిషన్ చెల్లించలేక, తీసుకొచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక తన కుటుంబాలలో సైతం ఈ ఈ ఈ విషయంపై గొడవలు జరిగి ఆత్మహత్యలు చేసుకున్నాయి, మొత్తం ప్రభుత్వ హత్యలే అని ఎప్పుడైతే చెప్తున్నారో ఈ విషయంపై మాజీ అధ్యక్షునిగా మీరేమంటారండి? కోట్లాది రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులు ఈరోజు తీసుకొస్తున్నాము, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము అని చెప్తున్న ఈ ప్రభుత్వాలు గ్రామాలకు సంబంధించింది ఎందుకు పట్టి పట్టించుకుంటలేదు, వాళ్ళ బిల్లులు ఎందుకు చెల్లించలేదు? అనేక మార్లు ఎప్పుడైతే రిప్రజెంటేషన్ ఇచ్చిన ఇచ్చినాక కూడా ఈ రోజు ఇస్తాం, రేపిస్తాం, మాపిస్తాం అనుకుంటే ఏదైతే కాలయాపన చేస్తున్నారో ఈ విషయంపై మీరు మీరు ఎలా స్పందిస్తారండి?
ఈ చర్చలోకి ఆహ్వానించినందుకు ఫోర్ సైడ్ టీవీ యాజమాన్యానికి, అదేవిధంగా మన లైవ్ లో వచ్చినటువంటి ఫోర్ సైడ్ ఛానల్ కు లైవ్ లో వచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా నమస్కారము. నిజానికి ఇప్పుడు కాదు, వాస్తవానికి సర్పంచ్లను అనేది ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలను అనేది ఒక చిన్న చూపన అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉన్నది. సర్పంచుల మీద పెత్తందారి తనమన అనేది ఎమ్మెల్యేలది ఉండడము, అది కూడా ఎమ్మెల్యేలు ఎట్లా చెప్తే ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కూడా నడుచుకోవడము, అదే విధంగా సర్పంచులు మంచిగుంటేనే, సర్పంచులు బాగు చేస్తేనే వాళ్ళకి పేరు వచ్చేదని అనేది గ్రహించలేరు వాళ్ళు, ఎమ్మెల్యేలు గ్రహించలేరు, మంత్రులు గ్రహించలేరు. ఆ అన్న వాస్తవానికి ప్రతిది కూడా అర్ధరాత్రి ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ సర్పంచ్ దగ్గరికే వస్తారు, సర్పంచ్కే అర్ధరాత్రి ఫోన్ చేస్తారు. లేదనంటే చిన్న గొడవ అయినా కానీ సర్పంచ్కే ఫోన్ చేస్తారు, ఏదైనా మోరి జామ్ అయినా కానీ సర్పంచ్కే ఫోన్ చేస్తారు. ఇంకా ఇంకా ఏ వేరే చెత్త చెత్తబడి ఉన్న బస్సుల చెత్తబడి ఉన్న ఒక కుక్క చనిపోయినా, ఒక పంది చనిపోయినా కానీ అది సర్పంచ్కు, గ్రామ పంచాయతీకి, ప్రజలకు మధ్యాహ్నం అనేది సంబంధం అనేది ఉన్నది. అది ఎందుకనంటే కొందరు ప్రేమతోటి చెప్తారు, మూడు రోజులు కుక్క చచ్చిపోతే వాసన పట్టేసి కోపంతో చెప్తారు. అదే ఓర్పు ఆ సర్పంచ్ కన అనేది ఉంటది గ్రామాలల్లో. కానీ ఏనాడైనా కానీ ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోయి కూడా ఈ పని గిడ చెత్త ఉన్నదని చెప్పేసి చెప్పిన పాపాన ఏ గ్రామ ప్రజలు అనేది పోరు. ఫస్ట్ వాళ్ళ కష్టం తీర్చేది సర్పంచే, ప్రజల కష్టం తీర్చేది అని అనేది సర్పంచే. వాళ్ళకు ఒకవేళ రేషన్ కార్డు రాకున్నా కానీ సర్పంచే బాధ్యత తీసుకుంటాడు. ఏది ఒక పోలీస్ స్టేషన్కి పోవాలన్నా కానీ అంటే ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కంటికి రెప్పలాగా ఎట్లా కాపాడుకుంటామో మనము కన్నును, అదే విధంగా గ్రామాన్ని అనేది ఒక సర్పంచ్ కాపాడుకుంటాడు. ఆ బాధ సర్పంచ్కే తెలుస్తుంది, అది ఎవరికి తెలియదు. అది ఎవరికి చెప్పినా కానీ అర్థం కూడా కాదు అది. వాస్తవానికి సర్పంచ్ పదవి మోసిన వాళ్ళకు అది ఒకటి చేసిండ్రు అంటే ఏదైనా కానీ రాష్ట్రాన్ని వెళ్ళొచ్చు, దేశాన్ని వెళ్ళొచ్చు. సర్పంచ్గా ఒక ఆ గ్రామాన్ని వెళ్ళిండు అంటే అన్ని సాధక బాధ బాధకాలు ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క విధానం అనేది ఉంటది. ఒక్కొక్క గ్రామంలో ఒక పొలం పంచాయతీ ఉంటది, ఒక గెట్టు పంచాయతీ ఉంటది. అది సర్పంచే పంచాయతీ దింపాలి. ఎమ్మెల్యే దగ్గరకు పోయి పంచాయతీ దింపుతున్నాడు వాస్తవానికి, మంత్రి దగ్గరకు పోయి పంచాయతీ దింపుతున్నాడు ఎక్కడన్నా. ఆ మంత్రులు వచ్చి ఎమ్మెల్యేలు వచ్చి చేస్తున్నారు. ఇంతనన్నా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని కాగానే కొమ్ములు వస్తున్నాయి వాళ్ళకు. సర్పంచ్ను పెడచెరవ చెవున పెడుతున్నారు వాళ్ళు. ఏమన్నారంటే హుకుము, సర్పంచులు బాధ భయపడాలి ఇట్లా అంటే ఏ ఎవడు ఏ పార్టీ వాడని ఉంటే వానికి అనుబంధ పార్టీ వాడు ఉంటే ఒకటి ఉంటది, అనుబంధం లేకపోతే వేరే పార్టీ వాడని అనేది ఒకటి ఉంటది. అంటే ఎమ్మెల్యేలే ఇట్లా వీడు మనోడే వాడు మనోడే అని ఒక కాన్స్టిట్యున్సీ అనేది వాళ్ళే చూడలేరు. అట్లా అసలు గ్రామంలో ఎవరు చూస్తున్నారు? ఒక సర్పంచ్ చూస్తున్నాడు. ఓటు వేసినా ఓటు వేయకున్నా కానీ ప్రతి ఒక్కరికి నీళ్లు రాకున్నా కానీ, ఏ ఈ రోజు నీళ్లు రాకపోతే ఒక ఉద్యమము, ఒక యుద్ధం తయారైతుంది గ్రామంలో. వాళ్ళకేమన్నా తెలుసా? ఎమ్మెల్యేలకు తెలుసా? ఆ బాధ్యత ఎవరిది? ట్యాంకర్ల ద్వారా తీసుకొచ్చి ఓపించేస్తాడు. ఇంకొక బావి దగ్గర నుంచి ట్యాంకర్ల ద్వారా పెడతారు. వీళ్ళు మిషన్ భగీరథ నీళ్లు ఇవ్వకున్నా గానీ ఏదైనా కానీ వాస్తవానికి సర్పంచే చేస్తున్నాడు అన్న. అలాంటి నువ్వు సర్పంచ్లను పక్కదో పట్టించి పంచాయతీరాజ్ వ్యవస్థను, కొత్త పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొని వచ్చేసేసి అసలు ఒక పనోని కంటే ఆ ఏది ఒక రోజు కూలి వాని కంటే ఒక హీనంగా తయారు చేసింది ఈ రోజు సర్పంచ్లను. ఒక గత పది సంవత్సరాల నుంచి చూసుకున్నట్టుగా అయితే ఎవ్వరు సర్పంచ్ను సాధక బాధకాలను అనేది ఎవ్వరు ఆలోచన చేస్తలేరన్న వాళ్ళు. కానీ ప్రభుత్వం అనేది ఆలోచన చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. సర్పంచ్ అంటోడు మంచిగా ఉంటేనే గ్రామం అనేది మంచిగా చూసుకుంటేనే ప్రతి అవసరాలు ప్రజల అవసరాలు తీర్చేది సర్పంచే. కాబట్టి ముఖ్యమంత్రి గారైనా కానీ మంత్రులైనా ఎమ్మెల్యేలైనా కానీ వాస్తవానికి సర్పంచులతోటి అనుసంధానం ఉండాలి.
రైట్. శంకర్ గారు, ఇంకొక విషయం ఏంటంటే, శంకర్ గారు ఇప్పుడు ఇంకొక విషయం అంటే ఇప్పుడు ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో కలుపుకుంటే ఏదైతే గ్రామాలను తీసుకు
లేదు అక్కడ లో